paduta teeyaga చల్లగా.
స్వాతి ఎంపిక చేసుకున్న పాట వేటూరి గారి రచన, మహాదేవన్ గారి సంగీతం, సుశీలమ్మ పాట, సీతామహాలక్ష్మి నుంచి పదే పదే పాడుతున్నా. పాడు తల్లి, పదే పదే పాడు, పదే పదే చప్పట్లు కొట్టండి.
పదే పదే పాడుతున్నా పాడిన పాటే, పదే పదే పాడుతున్నా పాడిన పాటే, అది బ్రతుకో పాటో నాకే తెలియదు పాడుతూ ఉంటే. పదే పదే పాడుతున్నా పాడిన పాటే, అది బ్రతుకో పాటో నాకే తెలియదు పాడుతూ ఉంటే. పదే పదే పాడుతున్నా పాడిన పాటే. ఇది అనగనగా కథ కాదు, అందమైన జీవితం. కన్నె వయసు చిలకమ్మ, వెన్న మనసు గోరింక కలిసి కట్టుకున్న కలలగూడు. ఒకనాడు చిలకమ్మ ఎగిరిపోయే గోరింకను విడిచి, గోరింక కన్నీరింక వగచేది తలచి, చిలకమ్మ ఎగిరిపోయే గోరింకను విడిచి, ఆ గోరింక కన్నీరింక వగచేది తలచి, ఆమనులే వేసవులైతే ఎవరిని అడగాలి, దీవెనలే శాపాలైతే ఎందుకు బ్రతకాలి, మనసన్నది చేయని పాపం, మనసివ్వడమే ఒక నేరం, మనిషైనా మాకైనా అనుభవం ఒకటే. పదే పదే పాడుతున్నా పాడిన పాటే, అది బ్రతుకో పాటో నాకే తెలియదు పాడుతూ ఉంటే. పదే పదే పాడుతున్నా పాడిన పాటే.
ఆ ఒక్క సంగతే నీకు ఎక్కడ అనుమానం ఉందో నీకే తెలుసు కదమ్మా. ఎక్కడ
పదే పదే పాడుతున్నా,
కొంచెం స్లోగా పాడు ఆ సంగతిని.
పదే పదే పాడుతున్నా.
అదే కదా, అది మామూలు టెంపోలో కూడా రావాలి. అక్కడ కొంచెం అనుమానం రావడం వల్ల నీ మీద నీకు నమ్మకం పోతుంది. వచ్చేస్తుందని ధైర్యంగా పాడితే వచ్చేస్తుంది. పదే పదే పాడుతున్నా నా పాడిన పాటే, సహజంగా వచ్చే సంగతి అది. అలా అలా దొర్లింది మహాదేవన్ గారిది. తున్నా అంతే. ఆ ఒక్క సంగతి వదిలిపెడితే అమ్మ, సుశీల గారిలో ఉండే లక్షణాలన్నీ కూడా నీలో ఉన్నాయి. అంటే ఆవిడంత గొప్ప గాయకి నేను అంటం లేదు, అంత గొప్ప గాయకి కావాలని కోరుకుంటున్నాను. ఆవిడ ముఖ్యమైన లక్షణం ఏంటంటే శబ్ద సుస్పష్టంగా ఉంటుంది. ఆవిడ పాడితే మాట ఓపెన్గా పాడతారు ఆవిడ. మాటలన్నీ కూడా, అక్షరాలన్నీ కూడా ఇప్పుడు రికార్డు వింటూ కూడా రేడియోలో రాసేసుకోవచ్చు మనం. ఆ లక్షణాలన్నీ కూడా నువ్వు కూడా ఓపెన్గా పాడావు. అక్షరాలన్నీ కూడా లక్షణంగా వినిపించాయి మాకు. ఆ ఒక్క సంగతి తప్పించి మిగతా అంతా బాగుంది.
పెద్దగా నేను చెప్పాల్సిందే లేదు, చాలా బాగుంది.
paduta teeyaga చల్లగా.